కువైట్ నుంచి 3.36 కోట్లు విలువైన బంగారంతో hyderabad airport కి వచ్చిన ఓ వ్యక్తి అక్కడే ఆ బ్యాగ్ను వదిలేసి వెళ్లిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శంషాబాద్ విమానాశ్రయంలో అనుమానాస్పదంగా ఉన్న రెండు బ్యాగులను గుర్తించిన డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు వాటిని తెరిచి చూడగా 3.36 కోట్ల విలువైన బంగారం బయటపడింది. విచారణలో ఏపీలోని అన్నమయ్య జిల్లాకు చెందిన వ్యక్తి ఆ బ్యాగులను వదిలేసి వెళ్లినట్టు గుర్తించారు. ఈ నెల 16న సదరు వ్యక్తి hyderabad వస్తుండగా అరెస్టు చేశారు. కువైట్లో ఒక వ్యక్తి ఈ బ్యాగును ఇచ్చాడని అతను చెప్పాడు. అయితే సదరు బ్యాగ్ ఇచ్చిన వ్యక్తి కూడా ఇక్కడకు వచ్చాడని, తన సొంత జిల్లా కడప వెళ్లి hyderabad వస్తున్నాడని గుర్తించి అతన్ని పట్టుకున్నారు. ఇక రెండో బ్యాగును పరిశీలించినప్పుడు ఇస్త్రీ పెట్టెలో దాచిపెట్టిన 2.11 కోట్ల విలువైన 2111 గ్రాముల బంగారాన్ని గుర్తించారు. కడప జిల్లాకు చెందిన మరో వ్యక్తి దీన్ని వదిలేసి వెళ్లినట్టు గుర్తించి ఈ నెల 17న అతన్ని అరెస్టు చేశారు. అక్రమంగా బంగారాన్ని రవాణా చేస్తూ నిఘా అధికారులను చూసి వదిలేసుంటారని భావిస్తున్నారు.